వ్యాపార వాణిజ్య రంగాల్లో విశాఖ జిల్లా,ముఖ్యంగా గాజువాక ప్రాంతం పోటీ పడుతుందని గాజువాక,భీమిలి నియోజకవర్గాల శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు,గంటా శ్రీనివాసరావు అన్నారు. పోటీ ప్రపంచంలో సరికొత్త వ్యాపార సంస్థలు కస్టమర్లను ఆకట్టుకునేలా ఉండాలన్నారు. గాజువాక సెలెస్ట్ గేటెడ్ కమ్యూనిటీలో సెలెస్ట్ మాల్ అధికారిక కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఒకే చోట అన్ని రకాల వ్యాపార దిగ్గజ సంస్థలతో పాటు విద్యా, ఉద్యోగ సంస్థలను ఏర్పాటు చేసి ప్రజలకు సేవలను చేరువ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఒకప్పుడు బ్రాండెడ్ వస్తువుల కోసం నగరంలోని వెళ్లాల్సి వచ్చేదని, అటువంటిది నేడు ప్రజలకు అందుబాటులోకి సేవలు వచ్చాయని అన్నారు. కార్యక్రమంలో సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ, గాజువాక సిఐ పార్థసారథి, సెలెక్ట్ మాల్ అధినేతలు పాల్గొన్నారు.
అలా మధ్యలో వచ్చేవారు కదా.
పర్సనల్ అన్న.
అని చెప్పని కోరుకుంటూ మరొకసారి బెస్ట్ విషెస్ మనీష్కి, అలాగే మనీష్ సంబంధించి మనం వైజాగ్లో ఒక ఓల్డెస్ట్ ఫ్యామిలీస్ అంటే భానోజీరావు గారు.
మనీష్ సార్ గంటా శ్రీనివాసరావు గారికి గిఫ్ట్ ఇవ్వాల్సి రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఆఫ్టర్ భోగాపురం ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయిన తర్వాత వైజాగ్ అనేది ఒక కొత్త వైజాగ్ చూడబోతా ఉంది, మెట్రో రాబోతా ఉంది. ఇవన్నీ
కనుక మాకు డిపార్ట్మెంట్లో పిలిచారు. అల్లుని పాత ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ పిలిచి వాళ్ళు పిలవడం వల్ల.
Your franchise master. Okay. The only stock is not yours. Deposit and stock is no. So your risk of stock is
అవసరం లేదు, అవసరం లేదు.
ప్రాజెక్ట్ సెలెస్టా ఇటువంటి ప్రాజెక్ట్ షాపింగ్ కాంప్లెక్స్లో ఈ మాల్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించి మీ అందరిని కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు ముందుగా మనీష్ గారికి, అలాగే ఈ ఇన్వెస్టర్ మరో డైరెక్టర్ ఉన్న మరో మనీష్ గారికి. వైజాగ్ అనేది ఈరోజు అది ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్. ఆంధ్రప్రదేశ్లోని కాకుండా దేశంలో కూడా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో వైజాగ్ అనేది ఒక పేరున్న నగరం. అటువంటి వైజాగ్ నగరానికి ఈరోజు ప్యారలల్ సిటీ ఎంతైతే ఈరోజు డిమాండెడ్గా ఉందో దానికి ప్యారలల్గా గాజువాక కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రత్యేకించి విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయిన తర్వాత దాంతోపాటు యాన్సిలరీ ఇండస్ట్రీస్ కానీ, ఆటోమొబైల్ కానీ, ఈ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ కానీ కొన్ని కొన్నిటికి సిటీ కంటే కూడా గాజువాక అనేది ఒక హబ్గా తయారైంది. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు షాప్లోకి వచ్చి మొత్తం మాల్లోకి వచ్చి మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, దాదాపు 600 పైగా అపార్ట్మెంట్స్, దాంతోపాటు ఇప్పుడే మనం చూసినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మ్యాక్డొనాల్డ్, డొమినోస్, అప్రన్సలు ఇటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్, అలాగే లోకల్గా ఉండే మన బ్రాండ్స్ ఇవన్నీ కూడా పెట్టి అటు మిడిల్ క్లాస్ కానీ అబౌవ్ మిడిల్ క్లాస్ అందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ మాల్ని డిజైన్ చేయడం జరిగింది. మామూలుగా ఒక ప్రాజెక్టు, హౌసింగ్ ప్రాజెక్ట్ ఏదైనా వచ్చినప్పుడు దాంట్లో 1.25 లక్ష మనం ఇష్యూస్ మనం చూస్తూ ఉంటాం. ఇది first foreign direct investment, FDI investment తోటి ఆంధ్రప్రదేశ్లో దీనికి సెలెస్టాకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ ప్రాజెక్టు వచ్చేటప్పుడు మనీష్ అందరితో కూడా చెప్పడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత ఆయన కూడా ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని ఎంకరేజ్ చేయండి, దానికి ఎలాంటి సపోర్ట్ కావాలో అన్నీ కూడా చేయమని చెప్పారు. మరి ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది ఈ మాల్. ఎదురుగా సీఎంఆర్ రమణ గారి మాల్ ఉంది. వీటన్నిటితో పాటు గాజువాకలో ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఓల్డ్ గాజువాక నుంచి కొత్త గాజువాక మొత్తం తీసుకుంటే ఇంత కంజెస్టెడ్, ఇంత బిజీగా ఉండే ఏరియా ఒకటి సిటీలో కూడా లేదు. అంత పొటెన్షియాలిటీ ఈ గాజువాకలో ఉంది. మరి ఇప్పుడు లోపల మొత్తం అన్ని షాప్స్ కూడా చూసాం. యూనిక్ మాల్స్ కొన్ని మాల్లో స్పెసిఫిక్గా ఇమేజ్ ఇచ్చే విధంగా వైజాగ్ సిటీలో కూడా లేని కొన్ని ఇక్కడే ఫస్ట్ టైం స్టార్ట్ చేశారు. రిలయన్స్ అయితే ఏపీలోనే ఫస్ట్ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ గాజువాకలో ఈ సెలెస్టా మాల్లో స్టార్ట్ చేశారు. ఇలా అనేక స్పెషాలిటీస్ ఈ మాల్కు ఉన్నాయి. తప్పకుండా ఇది భవిష్యత్తులో గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ, వైజాగ్ అనేది మొన్నే మనం చూసాం, పార్ట్నర్షిప్ సమ్మిట్ పెడితే 2 రోజుల్లో దాదాపు 14 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్, దాదాపు 50 ల్యాక్ ఎంప్లాయీస్ పొటెన్షియాలిటీ. మనకి మొన్ననే గూగుల్ ఎంఓయూ చేసుకున్నాం, రేపు మార్చిలో ఇనాగ్రేట్ చేస్తున్నాం ఫౌండేషన్. అలాగే నిన్ననే కాగ్నిజెంట్ దాదాపు 25,000 మంది వాళ్ళ ఎంప్లాయీస్కి వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు చేస్తా ఉన్నారు. అలాగే TCS, Reliance, Meta, Sify, Brookfield, Accenture, ఇట్లా any company establish top IT companies కానీ, సత్వా ఏదైతే సలార్పూర్ నాలెడ్జ్ సిటీ హైదరాబాద్ మొత్తం ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ని ఒక గేమ్ చేంజర్గా ఉన్న అటువంటి సత్వా గ్రూప్.